Power track Manoj, power track Manoj గారు, వారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా. పవర్ ట్రాక్ మనోజ్ సైడ్ ఇవ్వండి. సార్, సార్, నిసార్ సార్ ముందుకు రండి. Sir, Mahindra showroom Nisar sir రండి, సార్ పిలుస్తున్నారు. శాలువా తీసుకోండి, శాలువా దేవమయ్య గారు. మాదే సార్. మరి హ్యాపీగా ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏ శాలువా కూడా పైకి పైకి రండి. మెట్లు సెంటర్ లేవు. అలాగే power track showroom అధినేత వారు కూడా ముందుకు రా. అలాగే రామాంజనేయులు గారు, వారు కూడా రామాంజనేయులు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వ్యవసాయ మార్కెట్ యార్డ్, అలాగే సహకార సంఘం, అలాగే రాహంతుల్లా గారు, రాహంతుల్లా గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రాహంతుల్లా సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. రామ్ పవర్ ట్రాక్ మనోజ్ గారు, సార్, పవర్ ట్రాక్ మనోజ్ గారు కలుస్తూ ఉన్నారండి. Power track showroom owner Manoj గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. సార్ గారికి మీరు వేయండి, మా ఉनको एक శాల్వ కదేదో. మరి పవర్ ట్రాక్ మనోజ్ గారు గౌరవ ఎమ్మెల్యే గారిని సన్మానిస్తూ ఉన్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందన తెలియజేయాలి. పవర్ ట్రాక్ దుక్కులు బండులు అన్నింటిలో దమ్మున్న ట్రాక్టర్ పవర్ ట్రాక్. ఈ మధ్యనే కొత్త ప్రోడక్ట్ కూడా వచ్చింది, డిజి ట్రాక్. లాంచింగ్ ప్రోగ్రామ్ కూడా ఈ సందర్భంగా డిజి ట్రాక్ ను గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా లాంచ్ చేయబోతూ ఉన్నారండి. అంతకంటే ముందుగా మరి చాలు. Okay, thank you, thank you, thank you. అభిమానులు అనేక మంది రోజు మాజీ మండల కన్వీనర్ నజీర్ గారు ముందుకు రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మాజీ తెలుగుదేశం పార్టీ గోనెగండ్ల మండల కన్వీనర్, మాజీ కన్వీనర్ గారు నజీర్ గారు, నజీర్కు సన్మానించండి. నజీర్ గారికి సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని అందరూ కూడా. జై బీవీ, జై బీవీ. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir. అన్న అందరూ సైలెంట్ చూడండి. నల్లారెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే గారిని సన్మానిస్తూ ఉన్నారండి. బేతాల భరసాబ్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. బేతాల భరసాబ్ గారు ముందుకు రావాలి. బేతాల భరసాబ్ గారు, రాహంతుల్లా గారు, రాహంతుల్లా గారు మీరు కూడా ముందుకు రావాలి.
Thank you, thank you. అలాగే బేతాల బలి సాహెబ్ గారిని, శ్రీధర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. శ్రీధర్ గారు సన్మానం అందుకోండి. శ్రీధర్ గారు thank you. అలాగే తెలుగుదేశం పార్టీ టౌన్ అధ్యక్షులు రహంతుల్లా గారు మరి మంచి మాలతో అలాగే మంచిగా శాలువతో సన్మానించారు రహంతుల్లా గారు. ధన్యవాదాలు రహంతుల్లా గారికి. Thank you Rahamtulla గారు. శివన్న గారు, అలాగే ట్రాక్టర్ ఓనర్లు అందరూ కూడా పైకెక్కండి. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు పైకెక్కండి, వీలైతే సార్ పక్కన నిలబడండి చాలు. మరి హ్యాపీగా ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని స్కూల్ చైర్మన్ రంజాన్ గారు వేదిక పైకి రావాలి, వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. చేసినంతగా రంజాన్ గారి స్కూల్ చైర్మన్ రంజాన్ గారు ముందుకు రావాలి. స్కూల్ చైర్మన్ రంజాన్ ఇక్కడ ఉన్నారు చూడు. రంజాన్ గారు ముందుకు రండి. బై రంజాన్ సన్మానించండి. శాలువా ఇక్కడ నజీర్ గారు, మండల కన్వీనర్ నజీర్ గారు రంజాన్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. రంజాన్ Yemmiganur Telugu Desam party town president Mahesh గారిని వారు కూడా వేదిక పైకి ఆహ్వానిస్తున్నారు. Ramzan high school committee chair committee Ramzan ఎవరు? బేతాల బడి సాబ్ గారు, రంజాన్ గారు, రంజాన్ గారు సన్మానించిన వాళ్ళు. Thank you, thank you. మరి గౌరవ ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం. Welcome sir. ఒక్క నిమిషం సార్. ఆ స్కూల్ కమిటీ చైర్మన్ రంజాన్ అంటే పిలిచండి అబ్బా, పైన ఉన్నాడు చూడు.
అయ్యా, మీరు ఎవరెవరు అతిథులు ఉన్నారో అందరినీ నిదానంగా మర్చిపోకుండా పిలిచండి.
మాట్లాడదాం.
మీరు ఊరికే తొందరపడి గందరగోళం చేయొద్దు. రైట్.
గాజుల మాజీ ఎంపీపీ Okay, thank you sir. ఆ హై స్కూల్ చైర్మన్ రంజాన్ సార్, గౌరవ ఎమ్మెల్యే గారు రంజాన్ ని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మైక్ అంటే ఇవ్వండి సార్, మీరంటే సన్మానించండి సార్, ఆయన అప్పటి నుంచి ముచ్చట పడుతున్నాడు. రంజాన్ గారిని గౌరవ ఎమ్మెల్యే గారు సన్మానించారు. High school committee chairman. Thank you sir, thank you very much. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై బీవీ.
ముందుగా చింతలముని స్వామి దశమి శుభాకాంక్షలు ఇక్కడ ఉన్న మా రైతు సోదరులందరికీ. ఎప్పటిలాగే దశమి పండుగ అంటే అత్యద్భుతంగా బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి మన గోనెగండ్ల ప్రజలే కాదు, ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి ఆ చింతలముని స్వామి ఆశీర్వాదాలు కావాలని వచ్చేటువంటి భక్తాదులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం ఎమ్మిగనూరు నడిబొడ్డులో నీలకంఠేశ్వర స్వామి జాతరకు ఎప్పుడూ జరిగేటువంటి బండలాగుడు వృషభ ఎద్దుల పోటీలు ఈరోజు గోనెగండ్లలో దశమి సందర్భంగా జరపడం, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి గోనెగండ్ల తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలకు, ఈ యొక్క కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా మరి ఇక్కడికి వస్తే మీరు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వర్షాలు ఒక్క చుక్క పడదని చెప్పి మాట్లాడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది బుద్ధి లేని, జ్ఞానం లేని వ్యక్తులు దేవుడు చేసే పనులలో రాజకీయాలు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారం చేపట్టిన తొలి రోజు నుంచే వానలే వానలు. నారా చంద్రబాబు నాయుడు గారు కాలు పెట్టిన మొదటి రోజు నుంచి వానలు బ్రహ్మాండంగా పడ్డాయి. ఇప్పుడు కూడా నేను కొద్దిగా ఆలస్యం కావడానికి కారణం మార్కెట్ యార్డ్లో ఏదైతే రైతులకు సంబంధించినటువంటి పత్తి, వేరుశనగ, అదే రకంగా బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకునేటువంటి ఆ యొక్క మార్కెట్ యార్డ్ని పరిశీలించి అక్కడ ఏమి చేయాలని చెప్పి రావడంతో కొద్దిగా ఆలస్యమైంది. మరి ఈరోజు గోనెగండ్ల మండలంలో అత్యధికంగా పంట వేసేది ఉల్లి. ఉల్లికి సంబంధించినప్పుడు రైతులు గత ప్రభుత్వంలో రోడ్ల మీద ఉల్లి పంట పోస్తే గొర్రెలకు మేపితే కనీసం పలకరించిన దిక్కు లేదు. మరి ఈరోజు 1200 రూపాయలు మనకు మద్దతు ధర ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా నాయుడు గారికి రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే కాకుండా నాకున్న సమాచారం ఏమంటే వానలు ఎక్కువైనాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలకు సంబంధించి ఏదైతే గోనెగండ్ల మండలంలో 1800 ఎకరాల పైగా పంట వేస్తే 1500 ఎకరాల వరకు కొద్దిగా మన వాళ్ళు నష్టపోయిన సంగతి ఇప్పుడు నా దృష్టికి వచ్చింది. రేపు నేను అసెంబ్లీకి పోతున్నా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఉల్లి పంట ఎవరైతే అధిక వానల వల్ల నష్టపోయినటువంటి మన మండలంలో రైతులకు సంబంధించి వాళ్ళకు వెంటనే ఏదైనా సహాయం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా శాసనసభలో కూడా ఈ యొక్క అంశం మీద మాట్లాడి అత్యధికంగా పంట వేసిన మన రైతులు, గోనెగండ్ల మండల రైతులకు న్యాయం జరిగే విధంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నా. అదేవిధంగా 1200 రైతుకు మద్దతు ధర ఇచ్చినా కొన్ని చోట్ల ఇంకా గ్రేడింగ్ కానీ ఏదైనా కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. దానికి రైతుకు ఇబ్బంది కలగకుండా ఏదైతే 1200 మద్దతు ధరే కాకుండా ఇంకా కూడా మెరుగ్గా రైతుకు మంచి జరిగే విధంగా ఏ రకంగా చర్యలు తీసుకోవాలనే దాని మీద కోల్డ్ స్టోరేజ్ గోడౌన్లు కానీ, మన ప్రాంతంలో గతంలో చెప్పినటువంటి మిరప కావచ్చు, ఉల్లి కావచ్చు, స్టోరింగ్ పాయింట్ లేక మనం ఇబ్బంది పడుతున్నాం. దానికి సంబంధించిన కార్యక్రమాల మీద కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి శుభవార్త మీకు అందరికీ తెలియజేస్తున్నా ఈరోజు. ఇది కాక నిండు కుండలాగా ఉంది ఈరోజు గాజుల దిన్న ప్రాజెక్టు. ఎక్కడైనా 5 సంవత్సరాల గతంలో 1 మీటర్ హైట్ పెంచుకొని కేవలం మట్టి పనులు చేసుకుని దోపిడీ చేశారు తప్ప, ఈ రోజు హంద్రీ నీవా ద్వారా ఏదైతే గోదావరి కృష్ణమ్మ అనుసంధానంతో పట్టిసీమ ప్రాజెక్టు పెడితే ఆ ప్రాజెక్టు ద్వారా ఈ రోజు హంద్రీ ద్వారా మిగిలిన నీళ్ళని మన గాజుల ప్రాజెక్టును నింపుకోవడానికి వాన పడకపోయినా, వర్షం పడకపోయినా కూడా భవిష్యత్తులో మన గాజుల ప్రాజెక్టు మాత్రం నిండు కుండలాగా ఉండేటువంటి చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పి మన రైతాంగాన్ని తెలియజేస్తూ, అత్యంత ముఖ్యం చివరిగా నేను చెప్పేటటువంటి ఎప్పుడు మాట, గోనెగండ్లలో చినమడవీధి దగ్గర రిజర్వాయర్ వస్తే ఆర్డీఎస్ రైట్ కెనాల్, ఆ రైట్ కెనాల్ వస్తే ఎల్ఎల్సీ ద్వారా హంద్రీ ద్వారా కాకుండా మనకున్నటువంటి 4 టీఎంసీలు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే నీళ్లు లేని ప్రాంతం, ఆయకట్టు లేని ప్రాంతం, గంజహల్లి కానీ, అగ్రహారం కానీ, బయ్యప్పలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కడగండ్ల సందనాతి కాదు, ఈ ప్రాంతాలకు నీళ్లు రావాలంటే ఆ ప్రాజెక్టు వస్తే తప్ప మనకు మోక్షం లేనటువంటి పరిస్థితి. అందుకే మొన్ననే మీకు చెప్పాం, మన సంబరాలు చేసుకున్నాం. గత ప్రభుత్వంలో కక్ష కట్టి రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆర్టీఎస్ రైతు కెనాల్ని బంద్ చేస్తే మొన్న కేబినెట్ లో ఆర్టీఎస్ రైతు కెనాల్ని కొనసాగించాలని చెప్పి ఆమోదం తెలిపిన సంగతి మీకందరికీ మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు ఎవరైతే ట్రాక్టర్ యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద, వేదిక కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం మరియు కూటమి కార్యకర్తల నాయకులు ఒక దశమి రోజు పిలుపునిస్తే ఏదైతే ఉందో వృషభరాజుల యొక్క సొగసు, ఎద్దుల పందెం అంటే బండలాగా కాదు, ఎద్దుల నడిచే నడకలో ఉంటుంది రాజసం అన్నట్టుగా ఆ నడక చూస్తేనే గుర్తుకొస్తుంది మనకి. ఎవరు గుర్తుకొస్తారు? నందమూరి బాలయ్య గారు. వృషభరాజులు ఏదైనటువంటి ఆ వృషభరాజులు బండలాగుడు కార్యక్రమాన్ని ఈ రోజంత ఘనంగా ఏర్పాటు చేసి ఆ చింతలామణి స్వామి ఆశీర్వాదం మన రైతుల మీద, మనందరి మీద పుష్కలంగా ఉండాలని, సకాలంలో వానలే కాదు ప్రభుత్వం తరఫున రైతుల్ని ఆదుకునేటువంటి అన్ని అంశాల్లో జయనాగేశ్వర రెడ్డి ముందుంటాడు. నీ కష్టానికి ఏదొచ్చినా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మళ్ళీ ఆ కార్యక్రమాలను చేసే దాంట్లో మొట్టమొదటిగా మీకు అందుకే చెప్పిపోతున్నా, మీకు తెలిసినది కూడా తెలియదు. ఎందుకంటే ఉల్లి పంట అధికంగా గోనెగండ్ల మండలంలో వేస్తే మనకు అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులు ఉన్నారు. ఆ రైతులకు ఖచ్చితంగా కరువు సాయం అందించాలని చెప్పి ఇప్పుడు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, మన మండలం దృష్టికి తీసుకుపోతున్నాం తెలియజేస్తూ పేరు పేరున మీ అందరికీ మరొకసారి దశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, కూటమి నాయకత్వం, జై తెలుగుదేశం. Thank you.